Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రాకు high court full support. Hydraa ఏర్పాటుపై అనేక అభ్యంతరాలు వస్తున్న నేపథ్యంలో, అనేక ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో, అనేక రాజకీయ విమర్శలు వస్తున్న నేపథ్యంలో హైడ్రాపై హైకోర్టు క్లారిటీ ఇచ్చేసింది. అసలు hydraa ఏర్పాటు సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడే జరిగిందని, ప్రభుత్వానికి hydraa ఏర్పాటు చేసే అధికారం సంపూర్ణంగా ఉందని, హైడ్రాకు ఒక స్పెషల్ అధికారిని నియమించుకునే అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని హైకోర్టు చాలా క్లియర్ కట్గా చేసింది. musi ప్రక్షాళన కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్యలను సవాల్ చేస్తూ ఓ నలభైకి పైగా పిటిషన్లను హైకోర్టు ఏకకాలంలో పరిష్కరించింది. ఇవన్నీ ఒకే కోవలకి వస్తాయి కాబట్టి అన్నింటినీ ఒకేసారిగా ఫిర్యాదు స్వీకరించి దానిపై తీర్పునిచ్చింది. musi ప్రక్షాళన జరగాల్సిందేనంటూ హైకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు లోబడి మూసీను వెంటనే మూసీలో ఉన్న అక్రమ కట్టడాలను తొలగించాల్సిందేనంటూ సుప్రీంకోర్టు క్లియర్ కట్గా చెప్పింది. కాకపోతే నిర్వాసితుల్లో పేదవాళ్లు, బలహీన వర్గాల వాళ్ళుంటే వాళ్ళకి మరో రకంగా ఏదో ఒక లబ్ధి చెందించాలని, వేరే రకంగా సహాయ సహకారాలు అందించాలని, అంత మాత్రాన musi ప్రక్షాళనను ఆపవు ఆపకూడదని వెంటనే కూల్చివేతలు చేపట్టాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఇందులో భాగంగానే హైకోర్టు హైడ్రాపై కూడా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. హైడ్రాపై రాజకీయంగా అనేక విమర్శలు వస్తున్న విషయం తెలిసిందే. hydraa కూల్చివేతలను సవాల్ చేస్తూ అనేక మంది హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. కానీ సుప్రీ హైకోర్టు హైడ్రాపై చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చేసింది. hydraa ఏర్పాటును ఎంత మాత్రం తప్పు పట్టలేమని, సుప్రీంకోర్టు ఆదేశాలకు లోబడి చెరువులు, కుంటలు, గుట్టల పరిరక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వానికి hydraa ఏర్పాటు చేసే అధికారం ఉందని, జీవో నైంటీ నైన్ ప్రకారం hydraa ఏర్పాటు పూర్తిగా సమంజసమేనని హైకోర్టు క్లియర్గా చెప్పేసింది. హైడ్రాకు ఒక ప్రత్యేక అధికారిని నియమించడం కూడా చట్టానికి లోబడే జరిగిందని, ప్రభుత్వానికి దీనికి సంబంధించి పూర్తి అధికారాలు ఉన్నాయని హైకోర్టు చాలా క్లియర్గా చెప్పేసింది. అంటే హైడ్రాపై ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయినట్టే. ఇప్పటిదాకా రాజకీయ విమర్శలు, భూ కబ్జాదారులు చేస్తున్న ఆరోపణలతో hydraa కొంత సతమతమైన మాట వాస్తవమే. కానీ హైడ్రాకు high court full support. High court హైడ్రాను తప్పు పట్టలేదు, హైకోర్టు hydraa ఏర్పాటును తప్పు పట్టలేదు. దీంతో ఇక హైడ్రాకు ఎలాంటి అడ్డంకులు లేవు. ఇప్పటికే అనేక రకాల సర్వేలతో ఎక్కడెక్కడ ఏ ఏ చెరువులు ఆక్రమణలకు గురయ్యాయో, ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటన్నిటిపై సర్వే చేసి రెడీగా ఉన్న hydraa ఇక high court అండతో పూర్తి పవర్ఫుల్గా పవర్ఫుల్గా మారిపోయినట్టే. hydraa త్వరలో ఖచ్చితంగా కూల్చివేతలు చేపట్టబోతోంది. మరోవైపు musi ప్రక్షాళన కూడా ఆగదు. musi కూల్చివేతలకు high court క్లియర్ కట్గా అనుమతినిచ్చేసింది. అంటే musi ప్రక్షాళన ఆగదు, hydraa కూల్చివేతలు ఆగవు.